అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనం ఎక్కువ భాగము కీటకాలతో అనేది చాలా ఇబ్బంది పడుతున్నాం. పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, లద్ది పురుగు కానీ, ఊజికి కానీ, అలాంటి దోమ కానీ, ముడత కానీ, వీటన్నిటికీ మంచి పరిష్కారం అనేది మీకు తెలియజేస్తున్నామండి. ఎవసెంటు అలాంటి కరాటే ఈ డోస్ వచ్చి రెండు వందల లీటర్లకి ఎవసెంటు నలభై ఎనిమిది గ్రాములు, కరాటే వచ్చి టూ ఫిఫ్టీ ఎంఎల్ మనం కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదండి, ఇక ఇవన్నిటికీ బాగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏమంటే మీకు ఈరోజు చెప్తున్నాం కదా, కరెక్ట్గా ఒక పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క రైతన్న కూడా అమావాస్య పోయిన మరుసటి రోజు అంటే పాడ్యం రోజు మీరు ఈ మందులు ఎవసెంటు కరాటే స్ప్రే చేసుకున్నట్లయితే మీకు సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు అనేది ఇవి పనిచేసేది మీకు తెలుస్తుందండి. ఎక్కువ రోజులు పని చేయాలంటే మీకు అమావాస్య పోయిన మరుసటి రోజు స్ప్రే చేసుకోండి. ఎక్కువ రోజులు అనేది పురుగు సమస్య అనేది కంట్రోల్ చేసుకునేది. అది ఎట్లా పనిచేస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తామండి. Okay, thank you.